రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో క్రికెట్ బరిలో మొత్తం ఆరు జట్లు, భారత్కు చోటు దక్కుతుందా? లాస్ ఏంజిల్స్లో జరిగే రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో క్రికెట్ను టీ ట్వంటీ ఫార్మాట్లో కొనసాగించనున్నారు. పురుషులు, మహిళల పోటీలలో ఆరు జట్లు పోటీ పడనున్నాయి. తాజాగా ఒలింపిక్ కమిటీ సంబంధిత వివరాలు అధికారికంగా ప్రకటించింది. ఒలింపిక్స్ ప్రపంచ దేశాల్లో వేలాది మంది అథ్లెట్లను ఒకచోటకు చేర్చుతుంది. క్రీడల ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. అలాగే భాష, సంస్కృతి, రాజకీయ వైవిధ్యాలు, విభేదాలను పక్కకు జరిపి ఉమ్మడి క్రీడా స్ఫూర్తితో ప్రపంచ ప్రజలను కలుపుతుంది. ఒలింపిక్స్ ఆతిథ్య నగరానికి పర్యాటకం, మౌలిక సదుపాయాల అభివృద్ధి, ఉద్యోగ కల్పన వంటి అనేక ఆర్థిక ప్రయోజనాలను కూడా అందిస్తుంది. అలాంటి ఒలింపిక్స్ గేమ్స్కు మరోసారి లాస్ ఏంజిల్స్ వేదిక కానుంది. రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజిల్స్లో జరిగే ఒలింపిక్స్ గేమ్స్లో క్రికెట్ను కూడా చేర్చారు. అధికారికంగా ఒలింపిక్స్ కమిటీ ఆ వివరాలను పంచుకుంది. దీంతో ప్రపంచ క్రికెట్ దేశాలు ఈ విభాగంలో మెడల్పై కన్నేశాయి. ఒలింపిక్స్లో క్రికెట్ ఒలింపిక్స్లోకి క్రికెట్ చాలా కాలం తర్వాత తిరిగి వస్తోంది. చివరిసారిగా పంతొమ్మిది వందలు ప్యారిస్ ఒలింపిక్స్లో క్రికెట్ను ఆడారు. ఆ తర్వాత మళ్లీ ప్రతిపాదనలు వచ్చినా ఒలింపిక్స్లో క్రికెట్ను చూడలేకపోయాం. అయితే ఇప్పుడు లాస్ ఏంజల్స్లో రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే ఒలింపిక్స్లో క్రికెట్ను మళ్లీ ప్రవేశపెట్టనున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో పురుషులు, మహిళల విభాగంలో క్రికెట్ను చేర్చారు. గతంలో జరిపిన సుదీర్ఘ ఫార్మాట్ పోటీలకు భిన్నంగా ఈసారి టీ ట్వంటీ ఫార్మాట్లో క్రికెట్ పోటీలుంటాయి. పురుషులు, మహిళల విభాగం నుంచి ఆరు జట్లు పాల్గొంటాయి. ప్రతి జట్టులో పదిహేను మంది ఆటగాళ్లుంటారు. ఈ వివరాలను ఒలింపిక్స్ నిర్వాహకులు అధికారికంగా వెల్లడించారు. పంతొమ్మిది వందలలో ప్యారిస్ ఒలింపిక్ క్రీడల్లో క్రికెట్ చివరిసారిగా కనిపించింది. ఇక్కడ గ్రేట్ బ్రిటన్, ఫ్రాన్స్ రెండు జట్లు మాత్రమే తలపడ్డాయి. వీటి మధ్య ఒకే ఒక మ్యాచ్ జరిగింది. అది కూడా టెస్ట్ ఫార్మాట్లో రెండు రోజులు మ్యాచ్ జరిగింది. అయితే దానికి అధికారిక టెస్ట్గా గుర్తింపును ఇవ్వలేదు. ప్రస్తుతం అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్లో Afghanistan, Australia, Bangladesh, England, India, Ireland, New Zealand, Pakistan, దక్షిణాఫ్రికా, శ్రీలంక, వెస్టిండీస్, జింబాబ్వేలు అంటే మొత్తం పన్నెండు పూర్తి సభ్య దేశాలున్నాయి. అలాగే మరో తొంభై నాలుగు దేశాల అసోసియేట్ సభ్య దేశాలు కూడా ఉన్నాయి. కానీ కేవలం ఆరు జట్లకు మాత్రమే లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్లో చోటు దక్కనుంది. దీంతో ఏ దేశాలు పాల్గొంటాయనే ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే రాబోయే ఒలింపిక్స్లో క్రికెట్ టోర్నమెంటుకు అర్హత ప్రమాణాలు ఇంకా ప్రకటించలేదు. కానీ ఆతిథ్య దేశంగా యుఎస్ఏ ఇందులో చోటు దక్కించుకోనుంది. కాబట్టి ఇంకా ఐదు జట్లు ఏవో తేలాల్సింది. ప్రస్తుతం వివిధ దేశాల్లో క్రికెట్ ప్రభావాన్ని, ఐసీసీలో వాటి ప్రాముఖ్యతను గమనిస్తే భారత్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్లకు లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్లో చోటు దక్కవచ్చు. పంతొమ్మిది వందల ఒలింపిక్స్లో బ్రిటిష్ ఇండియాగా భారత్ ఒక అథ్లెట్ను పంపింది. అతను అథ్లెటిక్స్లో రెండు వెండి పతకాలు సాధించాడు. ఇక ఇటీవల ఆసియా క్రీడలు, కామన్వెల్త్ క్రీడల్లో భారత మహిళలు, పురుషుల జట్లు మంచి ప్రదర్శన ఇచ్చాయి. కాబట్టి ఒలింపిక్స్లో కూడా పతకాలు సాధించే అవకాశం ఉంది. ప్రపంచ క్రీడా సంగ్రామ వేదికపై మరోసారి క్రికెట్ కూడా అందరినీ అలరించడానికి సిద్ధంగా ఉంది. మరి ఒలింపిక్స్లో చోటు దక్కించుకునే క్రికెట్ దేశాలు, ఆ ప్లేయర్లు ఎవరుంటారని మీరనుకుంటున్నారో కామెంట్ చేయండి.